Audio Jungle.
ప్రభుత్వంలో ప్రజలకు ఏ విధంగా పార్టీ అండగా ఉండబోతుందో వివరించడానికి తెలంగాణ ప్రదాత శ్రీమతి sonia gandhi గారు ఇక్కడికి రావడం జరుగుతుంది. అయితే ఈ సందర్భంగా ఎప్పుడైతే శ్రీమతి sonia gandhi గారి పర్యటన ఖరారైందో రాష్ట్ర ఆపద్ధర్మ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, మంత్రి కేటీఆర్ గారు రాష్ట్రం నలుమూలలా పిచ్చిపట్టినట్లు తిరుగుతున్నారు. ఈ పర్యటనలో ఎక్కడ కూడా గత యాభై రెండు నెలలల్లా ముఖ్యమంత్రిగా ఆయన ప్రజలకు చేసిన మేలు కానీ రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి గురించి కానీ వారు ప్రస్తావించడం లేదు. ఎందుకు అంటే ఉద్యమ సందర్భంగా చెప్పిన మాటలు కానీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను కానీ అమలు చేయలేదు కాబట్టి చంద్రశేఖరరావు గారికి మాట్లాడడానికి ఏమీ మిగలక ప్రజాకూటమిలో ఉన్న భాగస్వాములను, పక్క రాష్ట్రానికి సంబంధించిన ప్రజాప్రతినిధులను దూషించుకుంటూ ఇరు ప్రాంతాల మధ్య ప్రజల మధ్య ఉండే సత్సంబంధాలను చెడగొట్టి వైషమ్యాలను రెచ్చగొట్టి తిరిగి తన పదవిని కాపాడుకోవడానికే ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తున్నారు. నిన్న చంద్రబాబు నాయుడు గారి ప్రస్తావన తీసుకొచ్చి నేను పొలిమేర్లు దాటే వరకు తరిమితే కాంగ్రెస్ పార్టీ నాయకులు భుజాల మీద మోసుకొని మళ్ళీ తీసుకొస్తున్నారు అని మాట్లాడుతున్నాడు. అదేవిధంగా ఈరోజు ఆదిలాబాద్ జిల్లాలో మాట్లాడుతూ నేను ఓడిపోతే నాకు వచ్చే నష్టమేం లేదు, నేను ఫామ్ హౌస్లో పోయి పండుకుంటా, జరిగే నష్టం మీకే అని చెప్పి ప్రజల యొక్క భావోద్వేగాలను రెచ్చగొట్టి తన నిరాశ నిస్పృహలను ప్ర పరోక్షంగా ముఖ్యమంత్రి గారు వ్యక్తపరుస్తున్నారు. ఆయన ఫామ్ హౌస్లో పోయి పండుకుంటా అంటే ఆయన కొడుకు ఇంకా రెండు ఆకులు ఎక్కువ చదివాడు, ఓడిపోతే నేను అమెరికాకు పారిపోతా అంటున్నాడు. అంటే తండ్రి కొడుకులు ఓడిపోయేటోనికి వరలుడు ఎక్కువ, మందిని ముంచటోనికి మాటలు ఎక్కువ అన్నట్టుగా తండ్రి కొడుకుల వ్యవహారం కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది. నేను అడుగుతున్న కేసీఆర్ను కేటీఆర్ను ఇద్దరిని, అంటే అధికారంలో ఉంటే ప్రాజెక్టుల రీడిజైనింగ్ పేరు మీద, వాటర్ గ్రిడ్ పేరు మీద, భూదందాల పేరు మీద రాష్ట్రాన్ని దోసుకొని వేల కోట్ల రూపాయలు సంపాదించుకొని టీవీ ఛానళ్ళు పెట్టుకొని పత్రికలు స్థాపించుకొని ఫామ్ హౌజులు కొనుక్కొని వేల కోట్ల రూపాయల వ్యాపారాలు చేసుకుంటారా? ఒకవేళ ఓడిపోతే ప్రతిపక్షంలో ఉండి ప్రజల పక్షాన అధికారంలో ఉన్న పార్టీ తీసుకుంటున్న నిర్ణయాలలో విశ్లేషించి సహేతుకమైన నిర్ణయాలు కానప్పుడు సలహాలు సూచనలు ఇచ్చి అవసరం అనుకుంటే ప్రజల తరఫున నిలబడి ప్రతిపక్ష పార్టీగా మీ ధర్మాన్ని నెరవేర్చి తీసుకున్న నిర్ణయాలలో ఉన్న లోపాలను ఎత్తి చూపి నిరసనలు తెలిపి అవసరమైతే ధర్నాలు చేసి రాస్తా రోకోలు చేసి రాష్ట్ర బందులు చేసైనా ప్రజలకు అండగా నిలబడి సంక్షేమాన్ని అభివృద్ధిని సమపాళ్లలో ముందుకు నడిపించాల్సిన బాధ్యతాయుతమైన రాజకీయ పార్టీ అధ్యక్షులుగా, మంత్రులుగా మీరు కాడి కింద పడేసి పారిపోతామంటుంటేనే sonia gandhi గారి సభ యొక్క ప్రభావము ఏ రకంగా ఉందో, sonia gandhi గారి ప్రక పర్యటన టీఆర్ఎస్ పార్టీలో సృష్టిస్తున్న ప్రకంపనలను ఈరోజు తెలంగాణ సమాజం అంతా గమనిస్తుంది. ప్రధానంగా చంద్రశేఖరరావు గారు, కేటీఆర్ ఇద్దరు మాట్లాడుతున్న మాటలను ప్రజలు నిశితంగా గమనించాల్సిన అవసరం ఉన్నది. కేవలం దోపిడీ కోసం మేము అధికారంలో ఉంటామంటుండ్రు తప్ప ఎక్కడ కూడా ప్రజలకు అండగా ఉంటామన్న మాటనే కనిపిస్తలేదు. మీరు అమరావతికి వెళ్ళొచ్చు, మీరు అక్కడ అమరావతి పట్టణ నిర్మాణ కార్యక్రమంలో పాల్గొనొచ్చు, మీరు విజయవాడకి వెళ్ళి కొండ మీద ఉన్న దుర్గమ్మకు ముక్కు పుడక బహుకరించవచ్చు, పైనున్న అమ్మోరిని దర్శించుకోవచ్చు, కిందున్న కమ్మోరిని కౌగిలించుకోవచ్చు. మీరు ప్రజా సొమ్ముతో తిరుమల తిరుపతి దేవస్థానానికి కోట్ల రూపాయల ముడుపులు చెల్లించవచ్చు. మీరు యాగాలు చేసుకుంటే వెంకయ్య నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్య అతిథులుగా పిలుచుకోవచ్చు. ముఖ్యమంత్రి అధికారిక నివాసం నిర్మించుకుంటే మీరు రాజమండ్రికి సంబంధించిన చిన్నజీయర్ స్వామి గారిని తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారు అధికారిక కుర్చీలో కూర్చోబెట్టి సాష్టాంగ పడి వాళ్ళ కాళ్లకు నమస్కారం పెట్టవచ్చు. వారు యజ్ఞాలు యాగాలు చేస్తున్నారంటే మీరు అక్కడికి పరిగెత్తుకెళ్ళి బోర్లా పండుకొని దండాలు పెట్టొచ్చు. మీరు ఇన్ని చేసినప్పుడు మీకు ఆంధ్ర తెలంగాణ గుర్తు రాలేదు. యాదగిరి గుట్ట అని ప్రజలు నోరారా పిలుచుకునే నరసింహస్వామి దేవాలయాన్ని నిర్మాణము, యాదగిరిగుట్ట పేరును యాదాద్రిగా మార్చి ఆంధ్ర సంస్కృతిని ప్రతిబింబించే విధంగా ఆ నిర్మాణానికి అవసరమైన శిలాలు చెక్కడానికి అవసరమైన ఆర్కిటెక్చర్ మొత్తం ఆనంద్ సాయి అని చెప్పి గోదావరి జిల్లాల కళాకారుడికి మీరు ఇవ్వచ్చు. మీరు హైదరాబాదులో జరిగిన ఎన్నికలల్లా పాతిక మందికి ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చి హైదరాబాద్లో స్థిరపడ్డ వాళ్ళకు కార్పొరేటర్ టికెట్లు ఇవ్వచ్చు. ఆ ప్రాంతం నుంచి వచ్చిన మాగంటి గోపి, అరకపూడి గాంధీ, భాస్కర్రావు గారికి శాసనసభ టికెట్లు ఇవ్వచ్చు. ఇవన్నీ పక్కన పెడితే మెగా లాంటి ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన నవయుగ లాంటి సంస్థలకు వేల కోట్ల రూపాయల కాంట్రాక్టులు ఇవ్వచ్చు. వాళ్ళు ఇచ్చే పది పర్సెంట్ కమిషన్లు తీసుకొని మీరు వందల వేల కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించుకోవచ్చు. ఇవన్నీ చేసినప్పుడు మీకు ఎక్కడ కూడా వాళ్ళు ఆంధ్ర వాళ్ళు, మేము తెలంగాణ వాళ్ళమని మీకు ఎప్పుడు గుర్తు రాలేదా? ఈరోజు తెలుగుదేశం పార్టీ తెలంగాణ శాఖతో మేము పొత్తు పెట్టుకున్నాం. తెలంగాణ శాఖకు అధ్యక్షులు ఎల్రమణ గారు, ఇంకొక పార్టీకి కోదండరామ్ గారు, సిపిఐ పార్టీకి చాడా వెంకటరెడ్డి గారు. వీళ్ళు ఎవరైనా ఇతర ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళ? వీళ్ళందరూ తెలంగాణ బిడ్డలు. తెలంగాణ ప్రజలను మీరు దోసుకుంటుంటే, తెలంగాణ ప్రాంతానికి మీరు తీరని అన్యాయం చేస్తుంటే వాళ్ళందరూ కూడా కలిసి కాంగ్రెస్ పార్టీతో కలిసి ప్రజాకూటమిని ఏర్పాటు చేసి ప్రజల తరఫున పోరాటం చేసి మీ కుటుంబ కూటమిని తెలంగాణ పొలిమేర్లు దాటే వరకు తరమాలని కంకణం కట్టుకున్నప్పుడే మీకు ఇవన్నీ ఆంధ్ర తెలంగాణ అంశాలు ప్రస్తావన తీసుకొస్తుందంటేనే మీ వంకర బుద్ధి, మీ స్వార్థ చింతన తెలంగాణ ప్రజలు గుర్తించిండ్రు. అదేవిధంగా పదే పదే కేటీఆర్ గారు మేము అధికారంలోకి వస్తాం, రాకపోతే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా, మీరెవరన్నా సిద్ధంగా ఉన్నారా అని సంక్రాంతి పండుగ ముందల గంగిరెద్దులోళ్ళు ఊరూరు తిరిగి అడుక్కున్నట్టు ఆ గల్లీలో ఈ గల్లీలో అంబేద్కర్ చౌరస్తాలో మహాత్మా గాంధీ చౌరస్తాలను తిరుక్కుంటే ఇలాంటి మాటలు మాట్లాడుతుండు. నేను అడుగుతున్న కేటీఆర్, నువ్వే చెప్పిన కారు డ్రైవర్ కేసీఆర్, కేసీఆర్ను మార్చొద్దు అని. డ్రైవర్ కానప్పుడు నువ్వు క్లీనర్వే కదా, క్లీనర్ మాటలు ఎవడన్నా వింటాడా? Number one. Number two, మీ కుటుంబానికి ఒక చరిత్ర ఉంది, ఏం మాట్లాడితే అది చెయ్యరు. మీకు దేవుడు శాపం పెట్టిండు, నిజం మాట్లాడితే మీ తల వెయ్యి ముక్కలై చచ్చిపోతారని. మీ నాయన నుంచి నీ వరకు ఎన్నడన్నా నిజం మాట్లాడినరా? ఉద్యమం మొత్తం తెలంగాణ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రిని దళితుణ్ణి చేస్తా, లేకపోతే మెడ నరుక్కుంటా అన్నాడు ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు. ఈరోజు నేను అడుగుతున్నా, మీరు దళితుణ్ణి ముఖ్యమంత్రి చేసిండ్రా? చేయనప్పుడు మీ అయ్య తల నరుక్కొని సచ్చిండా? Number one. Number two, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంటింటికి నల్లా ఇస్తా, నల్లా ఇవ్వకపోతే ఓట్లు అడగనని చంద్రశేఖరరావు గారు స్పష్టంగా నిర్దిష్టంగా శాసనసభలో అధికారికంగా మాట్లాడినరు. ఇవాళ వెళ్దాం, ఏ ఇంటికి నల్లు ఇచ్చినావు? అన్ని ఇండ్ల సంగతి పక్కన పెట్టు, చింతమడకలో మీకున్న పడవ పడ్డ మీ ఇంటికి పోదాంపా. చంద్రశేఖరరావు గారు, తారక రామారావు గారు పుట్టి పెరిగిన చింతమడకలో మీ సొంత ఇంటికి పోదాం, కనీసం ఆ ఇంటికన్నా మీరు నల్లా కనెక్షన్ ఇచ్చిండ్రా? ఇంటింటికి నల్లా ఇవ్వనప్పుడు ఓట్లు అడగనన్న మీరు అసలు ఈ ఎన్నికలలో పోటీ చేయడానికి అర్హత ఉందా అని చెప్పి నేను చంద్రశేఖరరావు గారిని డిమాండ్ చేస్తున్నా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.